ఫ్రెండ్స్, మా అమ్మ సపోర్టుతో అయితే నేనైతే వెళ్తున్నాను కుంభమేళకి. చూస్తున్నారు కదా, మా అమ్మ ఎంతో పంపించింది.
అయ్యో,
ఇది విఎన్ఆర్ బస్సు, బస్సుకి అయితే వెళ్తున్నా.
చాలా దగ్గర చాలా ప్రదేశాలు వచ్చిన కాడి నుండి చూస్తుంటే అది ఫుడ్ విషయంలో కానీ అన్నిటి విషయంలో కానీ వెరైటీ వెరైటీగా అయితే హిందీ అయితే నేర్చుకోవాలా. హిందీ అయితే చాలా మందికి అర్థమవుతుంది.
గైస్, మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే దిగిపోయాము. ఆరు ఏడున్నరకి ఈ లోపే దిగిపోయాము. ఫుల్గా అయితే మంచి పడుతుంది, చూస్తున్నారు కదా, మొత్తం మబ్బు మబ్బుగా అయితే ఉన్నది. మేము అక్కడ నుండి అయితే వ్యాన్ ఎక్కిపోయాము. కింద చూస్తున్నారు కదా, ఈ రేకు పట్టీలు అయితే వేసారనమాట చాలా మంది ఇక్కడ బురదని.
అదే రెండు కిలోమీటర్ల దూరంలో అయితే మా బస్సు అయితే ఆపేశారు. లోపలికి వెళ్ళవట్లేదు కాబట్టి ఇదిగో ముగ్గురు అన్న నేను. ఫ్రెండ్స్, వెనకతలు బండ్లు కనిపించాయి కదా, ఈ బండ్లకి అయితే మొత్తానికి వంద రూపాయలు అనమాట. మేము వంద రూపాయలకి అయితే మాట్లాడుకున్నాం. ఈ వీడియోస్ కోసం అయితే నా యూట్యూబ్ ఛానల్కి అయితే ఫుల్ వీడియో పెట్టేస్తాను, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పవిత్ర స్నానం కావాలంటే ఇక్కడ కాదు, యాక్చువల్గా చూస్తారు కదా, ఎక్కడైతే అక్కడ స్నానం చేయకూడదు. యాక్చువల్గా సెక్టర్ నెంబర్ త్రీలో.
గైస్, మన కుంభమేళలో సెక్టర్ నెంబర్ త్రీ ఎందుకు అంటున్నానంటే అక్కడ మన నాగు సాధువులు స్నానం చేసిన దగ్గర ఇక్కడ నుండి చూస్తున్నాం, మనం చూస్తున్నారు కదా, ఇది ఈ డ్యామ్ నుండి మనం ఇక్కడ చూస్తుంటే చాలా అంటే చాలా జనాలు అయితే వస్తారు. మనమైతే సంఘం దగ్గరికి అయితే కరెక్ట్గా వచ్చేసాం అనమాట. చూస్తున్నారు కదా జనాలు ఎంత ఫుల్ నెం ఫుల్ ఫుల్గా ఉన్నారనమాట. నేనైతే అవక్కయ్యాను ఈ జనాలు చూసి. స్నానం చేయడము చాలా ఇబ్బంది అనుకున్నా, అంత అయితే ఫ్రీగా అయితే జరిగింది. చూ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తాను అన్న తర్వాత నన్ను పంపించినందుకు చాలా చాలా thanks అమ్మా. ఓ డబ్బా.
హరహర మహాదేవ్ అంటూ హరినామాలు అయితే నేనైతే పెట్టేసుకుంటున్నా. మన పవిత్ర సంఘంలో స్నానం చేసిన తర్వాత మనం ఈ నామాలు మనం వేసుకుంటే ఎంతో రిలీఫ్గా మైండ్గా అయితే ఉంటుంది.
ఓం నమ శివాయ. నాకు మా అమ్మకి, మా తమ్ముడికి, నాకు మా అక్కకి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళకైతే మనమైతే సపోర్ట్ చేయాలా. ఒక తాడు మీద ఉండడం అంటే ఒక బ్యాలెన్సింగ్ అంటే చాలా చాలా టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. సో గైస్, నాదైతే త్రివేణి సంగంలో పవిత్ర స్నానం చేసుకుని అయితే రిటర్న్ అయిపోతున్నా.
కై చూస్తారు కదా వెనక
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలంతా కుప్పల తిప్పలుగా ఉన్నారు. ఒక మూడు కిలోమీటర్ల వరకు నడాలా రైల్వే స్టేషన్కి. సో ఆ రైల్వే స్టేషన్ నడాలంటే ఈ మూడు కిలోమీటర్లు ఎలాగ ఈ జనాలతోనే గడపాల. సో నేనైతే ఇదిగో దగ్గరలో అయితే వచ్చేసిన అనమాట.
పరిస్థితి రైల్వే
అక్కడ నుండి మనకి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది మన రైల్వే స్టేషన్.
అనమాట.
నేనైతే రైల్వే స్టేషన్కి వచ్చేసిన. ఇక్కడ నేను టికెట్ ఎక్కడికి అనుకుంటున్నారు కదా, డైరెక్ట్ మనకి వారణాసికి అయితే నేను టికెట్ తీసుకున్నాను. మన టికెట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. డైరెక్ట్ మనకి కాశీకి అయితే బయలుదేరిపోతున్నాను. నెక్స్ట్.